ఈరోజు ప్రభు మనకు నేర్పిస్తుంది, సాధారణమైన విశ్వాసము నుండి ఆజ్ఞాపించే విశ్వాసంలోకి వెళ్ళమంటున్నాడు దేవుడు. సాలిక సిలువలేసుకుంది, ముద్దు పెట్టుకుంది, బయటికి రా, దేవునికి స్తోత్రం, ఆజ్ఞాపించు. హల్లెలూయా. ఎర్ర సముద్రాలు రెడీగా ఉన్నాయి పాయలు కావడానికి, సూర్యుడు చంద్రుడు రెడీగా ఉన్నాడు నువ్వు మాట్లాడితే నిలబడ్డానికి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి, మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయము నలభై ఆరో వచనం. మొదటి సమూయేలు పదిహేడు నలభై ఆరు.
ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును,
ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తగనరికి.
నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీయులలో దేవుడున్నాడని
ఆ ఇశ్రాయేల్లో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఆ ఆ
లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును.
ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలని? బాలుడైన దావీదని చెప్పరే. ఎవరితో మాట్లాడుతున్నాడు? ఆమేన్. సవాలు విసురుతున్న వానితో, హల్లెలూయా, నిందిస్తున్న వానితో, అవమానిస్తున్న వానితో కదా ఒక బాలుడు పిల్లగాడు మాట్లాడుతున్నాడు. ఏ మాటలు ఇవన్నీ? విశ్వాసముతో కూడిన మాటలు. ఇంకా యుద్ధమే జరగలేదు అక్కడ, భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీ తలకై నా చేతిలో ఉంటుందిరా అని చెప్తున్నాడు. ఆమేన్. నీ తల నా చేతిలో పెట్టి నా దేవుడు ఏం చేయబోతున్నాడు తెలుసా? ఈయన ఆయన సేవించే ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడు అని ప్రతి ఒక్కరూ తెలుసుకునేటట్టు చేయబోతున్నాడు. ఆ రోజు చెప్పిన మాట ఈ రోజు కూడా నెరవేరుతా ఉంది అది. అందుకే ఇశ్రాయేలుకు ఓటమి లేదు, ఎవరు కూడా పెట్టుకోరు. అది ఉండేది ఇంత దేశం. ఆమేన్. అది అంటేనే కొందరికి భయం. అద్భుతం ఏంటంటే చుట్టూరు శత్రువులే ఉంటారు, ఎప్పుడు ఎప్పుడు బాంబులు పడతాయో తెలియదు. అద్భుతం తెలుసా, అవి పడే కొద్దీ వీళ్ళు అట్లా కొడతా ఉంటారు, మళ్ళా రివర్స్ వాళ్ళ దేశంలో పోయి పడుతుంటాయి. దేవుని కోసం రోషంగా నిలబడితే విశ్వాసంలో అద్భుతమైన కార్యాలు చూస్తావు.
మనమంతా ఈ సల్లారిపోయిన విశ్వాసంలో ఉంటాం కాబట్టి ఎందుకులే అన్న గొల్యాదులతో మన మనకు ఏదో కూడు గుడ్డ బట్ట నీరు చెట్టు శామ పొలం పండ్లు ఫలాలు ఇవి సరులైనా చాలునయ్యా, సరిపోతుందా? ఏమేన్? వాడు తొక్కుతాను వస్తున్నాడు, నక్కుతాను వస్తున్నాడు, కొడతాను వస్తున్నాడు. నువ్వేం చేయాలా? విశ్వాసంతో మాట్లాడు. నిందిస్తున్నాడు వాడు, రక్షణ లేనోడు వాడు, సున్నతి లేనోడు వాడు. ఆమేన్, హల్లెలూయా. నలభై తొమ్మిదిలో ఏం జరిగింది? నలభై తొమ్మిదో వచనం.
తన సంచిలో చెయ్యి వేసి
ఆమె అంత పెద్ద గొల్యాదుని ఏం చేశాడు సంచిలో? చెప్పండి అందరు, సంచిలో వేయండి, చెయ్యి వేయండి అందరి సంచిలో. ఉంది కదా అందరికి సంచి. దేవునికి స్తోత్రం. వేయండి ఒకసారి సంచిలో. ఆమేన్. సంచిలో చెయ్యేసి
అందులో నుండి రాయి ఒకటి తీసి
అందులో నుండి ఒక్క రాయి మాత్రమే తీసి వడిసెతో విసిరి
వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీయుని నుదుట కొట్టెను.
అంతే. దేవునికి స్తోత్రం. కొట్టెను.
ఆ రాయి వాని నుదురున చొచ్చినందున
ఆ రాయి వాని నొదున చుచ్చినందున
వాడు నేలను బోర్లపడెను.
అంతే. దేవునికి స్తోత్రం. వాని కత్తితో వాని తలనే తెగ నరికాడు. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే వాణ్ణి కింద పడేయడం దావీదుకు అంత కష్టం అనిపించలేదు, కానీ వాని తల నరకడం చాలా కష్టమైంటది. ఎందుకంటే అది ఈట లాంటిదంటే, అది దోణి లాంటిదంటే వాని ఖడ్గం, అది పట్టుకొని కొట్టాలంటే పిల్లోడికి అంత కష్టం పాపం. ఏమేన్, హల్లెలూయా. ఏమేన్. ఆజ్ఞాపిస్తే దేవుని నామానికి మహిమ కలుగును గాక. సాతాను యొక్క మోకాళ్ళు మన ఎదుట మోకరించవలసిందే యేసు నామములో. ప్రాబ్లం వెంబడి ప్రాబ్లం అనా, సమస్య వెంబడి సమస్య, సమస్య వెంబడి సమస్య, కష్టం వెంబడి కష్టం, నష్టం వెంబడి నష్టం, బాధ వెంబడి బాధ, సమస్యల వెంబడి సమస్య అంటున్నావు అనుకో, నీకు ఒక మాట చెప్తున్నాను, ప్రతి సమస్య మీద దేవుడు నీకు జయం ఇస్తూ విశ్వాసం నుండి అధిక విశ్వాసం, విశ్వాసం నుండి ఇంకా విశ్వాసం, విశ్వాసం నుండి ఇంకా విశ్వాసం, దేవుడు తన నీతిని కనపరుచుకుంటున్నాడు నీ జీవితంలో. అందుకే ప్రభు అన్నాడు, నీ తల వెంట్రుకలు అన్నీ లెక్కించబడ్డాయి, ఒక్కటి కూడా నా చిత్తం లేకుండా ఊడిపోదన్నాడు. ఆమె సమస్యల గురించి ఆలోచించి చించి అన్ని ఊడిపోతున్నాయి. పిల్లగాని ముందు భలే ఉన్నాయి ఎంటికలు, ఏమైందండి? ఏం చెప్పాలన్నా సంసారం ఒక ప్రైజ్ the lord. యేసు నామములో వెంట్రుకలు పెరుగునుగాక, అంటే సమస్యలు కాళ్ళ కిందకి వచ్చును గాక అని అర్థం. హల్లెలూయా. నెత్తితో ఆలోచన చేయొద్దు, మట్టి బుర్రది. ఆమేన్. నీ నెత్తి మీద ఉన్న అభిషేకంతో పోను ముందుకు. నువ్వు అభిషేకముతో అడుగు పెట్టి కొలది అభిషేకం ఎంత పని చేస్తుందంటే సమస్య మీద నువ్వు నడుచుకొని పోయేటట్టు చేస్తుంది.
దావీదు అభిషేకం పొందుకున్నాక సమస్యలు స్టార్ట్ అయినాయి. అప్పటి వరకు అడవిలో బాగున్నాడు మనిషి. యెహోవా నా కాపరి, నాకులేమీ లేదు, పచ్చిక గల చోట్ల మాచికతో నడుపు అనుకుంటా బాగుంది. కానీ నెత్తి మీద సమూయేలు ఎప్పుడైతే అభిషేక తైలం పోసిపోయినాడో చివరి శ్వాస వదిలేంత వరకు అన్ని సవాళ్ళే, అన్ని సమస్యలే. సమస్య అంటే శ్రమలంటే are you ready to welcome? సమ శ్రమలను పిలుచుకోవడానికి ఇష్టపడుతున్నారా? ఆమె నాకు శ్రమలు కావాలని నా వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తి చూశారా? మా విశ్వాసం. హల్లెలూయా. నువ్వు ఎంత శ్రమల గుండా వెళ్తావో అంత ఎక్కువ మహిమను చూడడం ప్రారంభిస్తావు, అంత ఎక్కువ దేవుని ప్రభావం చూడడం ప్రారంభిస్తావు. నీలో ఉన్న దేవుడు ఎంత గొప్పోడో నీ ద్వారా దేవుడు బయలుపరచుకోవడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, ఆమేన్. అంటే తల మీద ఏముంది? కాళ్ళ కింద ఏముంది? ఈరోజు మనం ఎట్లున్నాం? సమస్య తల మీద పెట్టుకున్న అభిషేకం కాళ్ళ కిందకి వేసుకున్నాం. అదే కదా ఇప్పుడు వచ్చిన గొడవ అంతా. ఆమేన్. అందుకే అది ఇక్కడ కూర్చుందంట, అక్కడ పోకుండా కిందికి పోకుండా. రాత్రి పోదు ఒక్కిందన్న, ఇదంతా నొప్పి బా అంట. హల్లెలూయా. అందుకే హృదయంలో వాక్యాన్ని భద్రపరచుకోవాలి. హృదయంలో ఏముండాలా? హృదయమైన పలక మీద ఆయన వాక్యం రాశాడంట. ఆ వాక్యాన్ని నువ్వు రాజు మాట్లాడుతుండాలి. ఆమేన్. నేను చెప్పిన ఈ మాట మీరు ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా, మీకు ఏ సమస్య వచ్చినా, మీకు ఏ ఇరుకు వచ్చినా, మీరు ఏ బాధలు ఉన్నా అద్దం, పెద్ద అద్దం ముందు పోయి నిలబడి ఇట్లా చేతులు పెట్టుకోండి, మీ ముఖం మీరు చూసుకోండి. ఆమేన్. చూసి ఏమంటారు తెలుసా? కుడి చేతితో అనండి, తల మీద అభిషేకం ఉంది, కాళ్ళ కింద సమస్యలు ఉన్నాయి. హలో, నీ తల మీద అభిషేకం ఉంది, హలో, నీ కాళ్ళ కింద సమస్యలు ఉన్నాయి, నీ గురించే మాట్లాడుకో. అదే కమాండింగ్ అన్నమాట. హల్లెలూయా. నువ్వు బయటకు వస్తే ఎట్లా వస్తావు అంటే పెళ్లి కుమార్ లాగా వస్తావు బయటికి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ముఖంలో ఏ దిగులు ఉండదు, ముఖంలో ఏ టెన్షన్ ఉండదు, ముఖంలో ఏ ఉండదు. ఆమేన్. హల్లెలూయా. పగవాడు మామూలుగా కాదికో. హల్లెలూయా. అప్పుడు మన వైపు చూసి అంటావు, పగవారి ఎదుట ప్రేమతోనొక విందు. హల్లెలూయా. విందులు చేస్తాడంట వాళ్ళ ముందు. సైతానుగాడు చిందులు వేస్తుంటే మన దేవుడు ఏం చేస్తాడు మనకు? చిందులు వేసేవని ముందు. అబా బాబా బాబా, ఏం ప్రసంగం ఇది. హల్లెలూయా. అని వాడు చిందులు వేస్తుంటే వాని ముందు మనం తిననా కొంచెం చిందురా.
హల్లెలూయా. అట్లా నా జీవితంలో ఎన్నోసార్లు పోయినాను నేను. ఆమె ఎట్లా నీకు భయం లేకుండా ఎట్లా అని వాళ్ళు అంటా ఉంటే తినువా బాగుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. మన జరిగిన మీటింగ్ అంత హడావుడి అయిపోయి అంతా అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఏం చేయగలము? ఆమేన్. కొంతమంది భక్తుల జీవితాలను నేను చదివాను, నేర్చుకున్నాను. ఒక భక్తుడంట ఎక్కువ సమస్యలు వచ్చినాయి అనుకో, సవాళ్ళు ఎక్కువన్నాయి అనుకో, ఏం చేస్తాడంట తెలుసా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయడంట. రే ఈ ఊర్లో ఏ హోటల్ బిర్యానీ ఫేమస్ తీసుకురాపోరా అంటాడట. Chicken biryani, mutton biryani, mutton biryani మంచిగా తెచ్చుకొని తెప్పించుకొని కూర్చొని కడుపు నిండా తిని పండుకుంటాడట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈయన తిని పడుకొని లేచి బయటకు వచ్చే లోపల అక్కడ పరిష్కారం దేవుడు చేసి పడేసి ఉంటాడట. That is a life. తినేటప్పుడు అంటాడంట, ప్రభా నువ్వే అన్నావు కదా దేని గురించి చింతించొద్దని, నీ చింత యావత్తు నా మీద ఏమన్నావు కదా, అనుదినం నువ్వే నా భారాలు భరిస్తున్నావు కదా, నువ్వే నా గురించి చింతిస్తున్నావు, చింత నీది, ఆమెను వింత నాది, హల్లెలూయా అని బాగా తిని నెమ్మదిగా పండుకుంటాడట. మొన్న నేను అదే చేశా. చాలామందికి తెలియని విషయం. వాళ్ళు ఎట్లా చేయాలి, ఎట్లా చేయండి మరి ఎట్లా అని అని ఒక ఆయన ఆపడానికి వస్తే ఏం చేస్తున్నా అన్నారు, ఇంత టెన్షన్ ఏం చేస్తున్నా అన్నా అంటే మంచంలో నిద్రపోతున్నా. ఎంతసేపు మేల్కొని ఉంటావు, ఎంతసేపు ఆలోచిస్తావు? ఆమేన్. ఎత్తిపోతుంది ఎక్కువ ఆలోచిస్తే అక్కడ. అందుకే ఏం చేశాను, విన్నంత వరకు విన్నాను, చేయంతవరకు చేశాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకు మనకు మనకున్న పరిస్థితులన్నీ మోసేవాడిని ఒకరిని పంపించాడు పరలోకపు తండ్రి. ఆయన వైపు చూడు, అన్నీ ఆయన మోసుకుంటాడు, నువ్వు మాత్రం హ్యాపీగా పోతా ఉండాల. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అంటే దావీదు విశ్వాసంతో ఆజ్ఞాపించాడు. అందుకే గొలియాతు ఏమయ్యాడు? ఆయన ఏమి చెప్పాడో అదే జరిగింది. నేను నిన్ను పడగొడతా, నీ తలకాయ నా చేతిలో ఉంటుంది, ప్రపంచం అంతా చెప్తుంది ఇజ్రాయిల్లో దేవుడు ఉన్నాడని. అదే జరిగింది, ఇప్పటికి జరుగుతుంది. ఆమేన్. అది విశ్వాసముతో ఆజ్ఞాపించడం అంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకొక హీరోని చూద్దాం. దేవుని స్తోత్రం. రెండవ రాజులు ఒకటో అధ్యాయం పదవ వచనం. ఎంతమంది ఆనందిస్తున్నారు దేవుని వాక్యాన్ని బట్టి? మీ ఆనందాన్ని చప్పటి రూపంలో చూపించండి ఒకసారి. ఆ రెండవ రాజులు ఒకటో అధ్యాయం పదవ వచనం.
అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే
నేను దైవ జనుడనైతే
అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి
అగ్ని ఆకాశము నుండి దిగి వచ్చి ఆ నిన్ను నీ ఎనభై మందిని దహించునుగాక
నిన్ను నీ ఏబది మందిని దహించునుగాక అని ఏబది మందికి అధిపతి అయిన వానితో చెప్పగా,
అని ఎనభై మందికి అధిపతి అయిన వానితో చెప్పగా,
అగ్ని ఆకాశము నుండి దిగి
అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని ఎనభై మందిని ఎవరే ఆయన?
వానిని వాని ఏబది మందిని దహించెను.
నేను దైవజనుడనైతే. ఆమేన్. ఏందా మాట? విశ్వాసం పలుకు చూడండి. మనం ఆ బాల్ బాల్ ప్రవక్తల ఎదుటనే కదా అగ్గి దింపింది, ఇక్కడ కూడా దింపిండు. అగ్గి దింపడం లేని ఫస్ట్. ఆమేన్, హల్లెలూయా. ఒక రాజుగారు పంపించాడు, నేను బతుకుతానా చచ్చిపోతానా, నా భవిష్యత్తు ఎందుకు చెప్పమను ఆ ప్రవక్తను అని ఒకరిని పంపిస్తే వాళ్ళు వచ్చి పెద్దగా రాజు పిలుస్తున్నాడు రా పోదాం అని మర్యాద లేకుండా మాట్లాడారు. పిలిస్తేనే పొర్రని పరిగెట్టుడా అనుకున్నారు వీళ్ళు. కవర్లు అందిస్తారేమో, కొంతమంది కవర్లు ఇస్తే పరిగెడతా ఉంటారు. హల్లెలూయా. అన్నా భరతనా మీకు తెలియదన్నా, మీరు వచ్చే ఒక అరగంట ముందు ఇంకొక ఆయన వచ్చినాడన్నా, ప్రార్థన చేసినాడు, కవర్ తీసుకో అని ఒక ఆమె చెప్తా, నాకు నవ్వు వచ్చింది. హల్లెలూయా. ఇట్లా దొంగలు కూడా ఉంటారన్నమాట. ఏమే ఆ టైప్ అనుకున్నారు ఏలియా అని వాళ్ళు. రాజు పిలుస్తున్నాడు అంటే వణుక్కుంటూ వస్తాడని. కానీ రాజు ఏమంటాడు? ఎందుకంటే వాడు పడిపోయిన రాజు, వాడు సావడానికి సిద్ధంగా ఉన్నాడు, వాడు వాడు భయభక్తులు లేనోడు, వాడు దేవుని మాటకు లోబడనోడు, వాడు ఒక అన్యుడు, వాడు వానితో నాకేమరా పొత్తు, నేను నిజముగా దైవజనుడనవుతే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఈడి మీద వీని ఎదమది మీద మీరా అగ్ని దిగి వచ్చును గాక, వచ్చి కాల్చిపడను గాక అని ఆజ్ఞాపించాడు. విశ్వాసం. ఏమైంది? మొత్తం అట్లా రెండు బ్యాచ్లు అయిపోయినాయని చెప్పండి. ఆ మూడో బ్యాచ్ వచ్చిందని చెప్పండి. పద్నాలుగో వచనం.
చిత్తగించుము, ఆకాశము నుండి అగ్ని దిగి వెనుకటి పంచ శతాధిపతులను ఇద్దరిని వాని వాని ఏబది మందితో కూడా దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేయగా, యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపొమ్మని ఏలియాకు సెలవిచ్చెను.
అందరూ ఆమేన్ చెప్దాం. ఇంకొకడు వచ్చాడు, వాడికి బ్యాక్గ్రౌండ్ తెలిసిపోయింది. ఎవరైనా ఈ దగ్గర పోయేటప్పుడు జాగ్రత్తగా పోవాలా, అగ్గి దింపుతాడు లేకపోతే అని చెప్పి తన్ను తాను తగ్గించుకొని ఆమెన్ మోకాలుంగి, అయ్యా నీకు దండమయ్యా, నా ప్రాణము నీకు ప్రీతిగా ఉంటే అయ్యా మా అయ్యగారు పిలుస్తున్నాడు, దయచేసి రండి అయ్యా, ప్లీజ్ అయ్యా అని బ్రతిమిలాడుకుంటా ఉంటే ఏం ప్రభువా అన్నాడు. ఏం కాదులే పోనైనా అన్నాడు ఆయన. అది ఆత్మతో నడిపించబడ్డాం. ఆమేన్, హల్లెలూయా. నన్ను రాజు పిలిచినాడంట, నన్ను రాజు పిలిచినాడంట, ఆమేన్, మేస్త్రి పిలిచినాడంట, అది ఆదివారమే పిలిచినాడంట, అబ్బా మా బాస్ పిలిచినాడంట. ఏ నీకు నిన్ను రక్షించిన బాస్ కంటే పెద్ద బాస్ ఎవడు లేడు ప్రపంచంలో. హల్లెలూయా. ఆయనను ఘనపరచడం నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం. మా సార్ ఎప్పుడు పిలవడన్నా, ఈ ఆదివారం పిలిచినాడు, అబ్బా ఎట్లన్నా పోవాలన్నా కంపల్సరీ, ఎందుకంటే ఆయన మామూలుగా ఎవరిని పిలవడన్నా నన్నే పిలిచాడన్నా, కాబట్టి నేను కంపల్సరిగా పో, అట్టర్ ఫ్లాప్ అయ్యి వస్తావు బయటికి, పో పో, ఏం కాదు పో, ఆదివారం పో, ఎక్కడ ఇరగొట్టాలో అక్కడ ఇరగొడతాడు, పో. నువ్వు అనుకుంటున్నావు నా బాస్ ఆదివారం పిలిచాడు, నాకేదో ఇంక్రిమెంటో లేకపోతే అది మెంటో ఇది మెంటో అని, నిన్ను తీసి పడేస్తున్నా పో అని ఇచ్చి పంపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు దేవుని సర్వోన్నతుడైన దేవుని కుమారుడవు, కుమార్తెవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పర్మిషన్తో పోవాలి ఎప్పుడు కూడా మనం. దేవుని నామానికి మహిమ కలుగుగాక. పాస్టర్ ఇంట్లోకే రాడబ్బాయి, ఇంటింటికి తిరగొచ్చు కదా పండగకి అంటుంది ఒక ఆమె. పండగలకు నాకు తిరగడం నాకేం అవసరం? నలుగురు సంఘంతో ప్రారంభించబడిన ఆ రోజు మొదలుకొని ఈ రోజు కొన్ని వందల కుటుంబాలు వస్తున్నా ఇప్పటికి నేను పోను. దేవుని ఆత్మ నడిపింపు ఉండాలి. రెండోది, పిలిచేవారు ముందు మంచిగా అయ్యా ఇది పరిస్థితి అని పిలిస్తే వాడు పోవడానికి ఇష్టపడతా, అంతే తప్ప అది గర్వం కాదు. దేవుడు అనుమతించకుండా పోతే పతనమయ్యేది నేను. అర్థమైందా? ప్రభు కూడా సింపుల్గా అంటాడు, నువ్వు పోయినావు నేనేం చేయాలా అంటాడు. చెప్పొచ్చు కదా ప్రభు అంటే నువ్వు అడగొచ్చు కదా అంటాడు. ఎందుకు వచ్చిన ఫిట్టింగ్లు అన్నీ? ఆయన పొమ్మంటే పోతాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన పొమ్మన్నప్పుడు పోయినామంటే మాత్రం ఆ ఇండ్లు, ఆ ఇంటి వారు, ఆ ప్రాంతము, ఆ ప్రదేశం ప్రైజ్ the lord, గొప్పగా ఆశీర్వదించబడతారు. ఆమేన్. మనం అనుకొని పోతే దోశ తిని రావాల్సి వస్తుంది అంతే. చాయ్ తాగి రావాలి, ఏం ఉండదు అక్కడ. Is God. గర్విష్ఠులం కాదు మేము, దీనులం, సాత్వికులం. కానీ దేవుడు తన మార్గములను సూచించినప్పుడు వెళ్ళినప్పుడే బాగుంటుంది. హల్లెలూయా. మేము వెళ్ళినప్పుడల్లా మేము ఒకటి అనుకుంటాం, అడుగు పెడుతున్నామయ్యా, ఏదో ఒకటి కార్యం చేయి ప్రభువా ఈ ప్రాంతంలో, చేయడానికే నడిపించావు అంతే మాకు తెలిసింది. ఆమేన్. మన అవసరాలన్నీ కూడా ఆయన మహిమేశ్వరంలో తీర్చబడతాయి.
అవసరాలు తీర్ తీర్చబడితే చాలు కదా. ఆమెన్. అప్పులు ఎందుకైతే అంటే అనవసరమైనవి మనం తెచ్చుకున్నప్పుడే. అవసరమైనది మన అవసరతలు తీర్చడానికి దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. కానీ మనం భోగ ఇచ్చలు ఉంటాయి కొన్ని, వాడు అది కొన్నాడు, ఈమె కొన్నాడు, అది వన్ తాగే అని ఉంటాయి చూడు, అయ్యే కాడిమానులు తెచ్చి పెడతాయి పైన. అది చాలా ప్రమాదకరమైంది. అవి కట్టుకోలేక, తెంపుకోలేక, ముఖం చూపించలేక, ఏం చేయాలో అర్థం కాక తలకాయ కొట్టుకొని రకరకాల దయ్యాలన్నీ వచ్చి పడతాయి పైన. ఎందుకు భోగములు ఇవన్నీ కూడా. అందుకే ప్రభు మన అవసరతలు తీరుస్తున్నాడా లేదా మనకు కావాల్సింది అది. ఆమేన్, హల్లెలూయా. ప్రభా తినడానికి ఇచ్చావు, వేసుకోవడానికి ఇచ్చావు, ఉండడానికి ఇచ్చావు, తిరగడానికి ఇచ్చావు, చేసుకోవడానికి ఇచ్చావు, చాలు ప్రభా నీకు స్తోత్రంనైనా, హల్లెలూయా. ఈ లోక సంబంధంగా ఇవి చాలునైనా, ఆత్మలో మాకు మాకు ఇంకా చాలలేదు, ఇంకా మాకు కావాలి, ఇంకా మాకు కావాలి, ఇంకా మాకు కావాలి, రాజ్య సంబంధమైన ఇంకా మేము చూడాలి అంటే అది మంచిది. అందుకే అన్నాడు మొదట నా రాజ్యాన్ని నీతిని ఎతకండి అని. అవి రెండు ఎతకడం ద్వారా నీకు అన్ని కాళ్ళ దగ్గర తెచ్చి పెట్టకుంటే నాకు చెప్పు, ఈ రోజే నేను పరిచర్య వదిలేసిపోతా బయటికి. సవాలు విసురు మాట్లాడుతున్నా ఈరోజు నేను. నువ్వు ఈ పని చేయడం చాదగాక ఏందేందో ఎత్తుకుతుంటే ఎందుకు వస్తాయి అవి నీకు? అవి నీ యొక్క భోగముల గురించి నువ్వు చేస్తున్నావు, అవి నీ అవసరత తీర్చే చాలు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ విశ్వాసంతో ఏం కావాలా? దేవునికి స్తోత్రం. ఏలియా అగ్నిని రప్పించాడు. దేంతో? ఆజ్ఞ, విశ్వాసంతో ఆజ్ఞాపించినందుకు. ఎక్కడి నుంచి వచ్చింది అగ్ని? ఆమేన్, it's from heaven, పైనుండి వచ్చింది. దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి, యాకోబు ఐదు పదిహేడు మనందరికీ తెలుసు. ఏలియా మనలాంటి స్వభావము కలిగిన మనుష్యుడే. వర్షము కురవకుండునట్లు ఏం చేశాడైనా? ఆ ప్రార్థన చేశాడు, అంటే ఆజ్ఞాపించాడు. మూడున్నర సంవత్సరం ఏమైంది? వర్షమే లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మళ్ళా ఆజ్ఞాపించగానే వర్షం ఏమైంది? ఆమెను మూసాడు, తెడిచాడు. దేంతో అంటే దేన్ని ఆజ్ఞాపిస్తున్నాడు ఆయన? ఆకాశాన్ని. ఆమేన్, దేవునికి స్తోత్రం. మొన్న ఓబులాపురంలో మూడు రోజులు మీటింగ్స్ జరిగినాయి. రెండు రోజులు వర్షాలు పడ్డాయి. అక్కడ పొలం అంతా తడిసిపోయింది. మూడో రోజు అవుతుందా కాదా అని ఆలోచన చేశారు అక్కడ వాళ్ళంతా కూడా. కరెక్ట్గా వాక్యం టైంలో పడుతుందంట, బొడబడ బొడబడ బొడ పడుతుందంట అది వర్షం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి పరిస్థితుల మధ్యలో ఆమేన్ మన యవనస్తులు అందరూ కూడా ఏం చేశారు తెలుసా? ఆ స్టేజ్ మీద చేతులు ఎత్తి, ఆకాశం వైపు చేతులు ఎత్తి ప్రార్థన చేశారు. ఆమేన్, ఆజ్ఞాపించారు అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేఘాలు తొలగిపోయినాయి, అబ్రహాముకు చూపించిన సుక్కలు వచ్చినాయి. ఆమేన్. చందమామ మా ముందు నిలబడ్డాడు పైన. హల్లెలూయా. పల్లెలు కదా, కరెంటు పోతుంది వస్తుంది. అద్భుతం ఏంటంటే కరెంటు పోయగానే చందమామ వెలుగు. ఆమేన్, హల్లెలూయా.
అద్భుతంగా ఆరాధన చేసి అద్భుతంగా కార్యం జరిగింది. ఆ పెట్టిన ఆయనకు మామూలుగా లేదు, ఇంకా ఆనందం. ఆయన ఏమంటాడో తెలుసా? నేను చూశాను పరిశుద్ధాత్మ ప్రార్థన మందిరపు యవనులు ఈ స్టేజ్ మీద కూర్చొని, ఈ స్టేజ్ మీద మోకాళ్ళ మీద ఉండి దేవునికి మొరపెడుతున్నారు. వాళ్ళ ప్రార్థన ఈరోజు వాతావరణం అంతా కూడా తొలగిపోయి మారిపోయిందని. అది సాక్ష్యం. వీళ్ళందరూ ఏం చేశారంటే ప్రకృతి సంబంధమైన వాతావరణం పడే వర్షాన్ని ఆపారు. మనం ఏం చేశామంటే పరలోక సంబంధమైన వాతావరణాన్ని మార్చేసి ఆత్మవర్షం కుమ్మరించబడేటట్టు చేసి వచ్చాం. ప్రభు అదే కదా అన్నాడు, ఇద్దరు ముగ్గురు ఏకీభవించి భూమి మీద ఏది బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుంది, ఏదైతే విప్పుతారో అది విప్పబడుతుంది అన్నాడు. హల్లెలూయా. నీవు నీ భార్య నీ పిల్లలు కలిసి బంధించండి, బంధించబడతాయి, తెరవండి, తెరవబడతాయి. హల్లెలూయా. నీవు నీ సంఘం కలిసి బంధించండి, బంధించబడతాయి, తెరవండి, తెరవబడతాయి. అది ఆజ్ఞాపించే విశ్వాసం అంటే. దాని తర్వాత ఆయన శిష్యుడు రెండవ రాజులు రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. Thank you Holy Spirit God. Second Kings two twenty three.
అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవచుండగా
అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి
బాలురు పట్టణములో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపొమ్ము, బోడి
ఆ బోడివాడా బోడివాడా ఎక్కిపోమ్ము.
అతని అపహాస్యము చేయగా
ఎవరిని అపహాస్యం చేస్తున్నారు? ఫైర్ బ్రాండ్ అని చెప్పండి అందరు కూడా. ఆ దేవునికి స్తోత్రం. ఎలీషాను ఏం చేస్తున్నారు? అపహాస్యం చేస్తున్నారు. ఏమని? బోడివాడ బోడివాడ అని అపహాస్యం చేస్తుంటే ఈయన ఏం చేశాడంట?
అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను.
అతడు వెనుకకు తిరిగి వారిని చూచి ఆ ఆ
అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలువది ఇద్దరు బాలురను చీల్చివేసెను.
ఆ ఆ ఓయమ్మా, ఏం చేశాడంట? వెనకకు తెరిచి, అది విశ్వాసం. అపహాస్యం చేస్తారా మీరు, అది సేవకుని పట్టుకొని అని శాపం పెట్టాడు. ఆ శాపానికి ఫలితం ఏమైంది? అప్పుడే వెంటనే ఇన్స్టెంట్ ఇవన్నీ కూడా, అంటే కమాండింగ్ ఫెయిత్ మనకుంటే ఇన్స్టెంట్ కార్యాలు జరుగుతాయి. ఇన్స్టెంట్ కాఫీ తాగడం నేర్చుకున్నావు, కార్యం కూడా జరుగుతా చూడు. Hallelujah. Instant coffee, Bru instant coffee అంటే నాకు చాలా ఇష్టం అన్న, అది బాగానే ఉంది, ఇది కూడా నేర్చుకో. Instant faith, amen, commanding faith. Hallelujah. ఆడ ఎలుగుబంట్లో వచ్చి ఏం చేసినాయట? అవి చీల్చి పడేసినాయట. వాటి కోపం ఎక్కువ. పిల్లలు పోగొట్టుకుంటే అవంట ఎవరు కంట్రోల్ చేయరంట దాన్ని. అందుకే ఆడవి అని రాయబడింది అక్కడ. ఆమె సేవకును సేవకులను ఎట్లంటే ఎట్లా మాట్లాడతావా, ఎట్లంటే అట్లా తమాషాలు పడతారా అని ఏం చేసినట్టు అవి అనండి అందరు కూడా.
నేను నా కుటుంబము ఏ సేవకునైనా మేము మాట్లాడితే అయ్యే ఎలుగుబంట్లు నన్ను నా కుటుంబాన్ని చీలుస్తాయి అని మీరు చెప్పారు. పిలుచుకున్నారు ఎలుగుబంట్లను. కొంతమంది అయితే మాకు తెలుసు అన్నో ఇట్లా ట్రిక్కులు ఉంటాయని మాట్లాడలే మేము అంటున్నారు. హల్లెలూయా. కానీ జాగ్రత్త, be careful, beware of the servants of God. Amen, hallelujah. దాని తర్వాత చూడండి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది. మత్తయి సువార్త ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది.
యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి.
యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి.
ఏలయనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారము గలవాని వలె
ఏలయనగా ఆయన వాళ్ళ శాస్త్రుల వలె కాక అధికారము కలిగిన వాని వలె వారికి బోధించెను.
వారికి బోధించెను.
ఆ అంతే. దేవునికి స్తోత్రం. ఎట్లా బోధించాడట? అది కమాండింగ్ ఫెయిత్ అంటే. బోధ కూడా ఎట్లుండాలా? యేసయ్య గురించి మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలా? ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం కాదులేమా, ఏం కాదులేయ్యా, నజరేయుడైన యేసు నిన్ను బాగు చేస్తా ఇట్లా చెప్పాలా? ఏం కాదులే బిడ్డ, అందరికి వచ్చిన కష్టాలు, మీ నాయనగారు కూడా బో బాధపడ్డారులే, మీ అమ్మగారు కూడా బా బో కష్టపడిందిలే మదర్స్ డే. అలా హృదయాలు కొయ్యబడినాయంట మాట్లాడుతుంటే. ఏమైనా వాళ్ళ హృదయాలు? దేవునికి స్తోత్రం. మళ్ళీ తప్పిపోకు కురమాడు వచ్చిండు ఎక్కడి నుంచో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు కదా, మాట ఎట్లుందో చూసారా? అధికారం, అది విశ్వాసం. అధికారం మళ్ళీ ఎట్లా వాడాడు చూడండి. ఆరో అధ్యాయం పదో వచనం, లూకా సువార్త ఆరు పది.
వారందరినీ చుట్టూ కలయచూచి నీ చెయ్యి చాపుమని
ఆ వారందరి చుట్టూ కలియ చూచి ఏమన్నాడంట?
నీ చెయ్యి చాపుమని.
ఏం చెయ్యది? ఊచ కుడి చెయ్యి. కుడి చెయ్యి అనండి అందరు కూడా. కుడి చేయికి బలం ఎక్కువ ఉంటుందా, ఎడమ చేయికి బలం ఉంటుందా? అది ఎప్పుడు ఏమైందంట? ఇట్లుంది. చెప్పండి ఇట్లానే అందరు, ఇట్లా ఇట్లా పెట్టండి, ఇట్లా ఇట్లా గుండె పట్టుకుంటారే, ఇట్లా పెట్టండి, ఇట్లా ఇట్లా ఊచ చెయ్యి, ఊచ చెయ్యి అంటే ఊడిపోయిన చెయ్యి, ఏమి లేదు, నో స్ట్రెంత్. ఆమెన్. ఇటువంటిదన్నమాట ఊచ కుడి చెయ్యి. అయితే వీళ్ళు అదే పనిగా కొంతమంది విమర్శకులు ఏం చేశారంటే, ఇది విశ్రాంతి దినం కదా, చేతితో పని చేయాలి, విశ్రాంతి దినం అంటే పనులు చేయొద్దు. సో ఇప్పుడు వీడు ఈ చేయిని ఏం చేస్తాడో చూద్దాం, ఈయన ఏం చేస్తాడో చూద్దామని పరీక్ష చేయడానికి తీసుకొని వచ్చారు. కానీ యేసుప్రభు అన్నీ పట్టుకోలే. అయితే వారి యొక్క విశ్వాసానికి బాధపడ్డాడు. వాళ్ళని చూసి కొంచెం అలాగ ఫీల్ అయ్యాడు. కానీ ఏమన్నాడు తెలుసా? వాని వైపు చూచి నీ చెయ్యిని చాపమని వానితో చెప్పెను. హల్లెలూయా. వానితో చెప్పిన మరుక్షణాన వాడు చేతిని చాచెను. హల్లెలూయా. సో ఈ లోకమేమో అని ఊచ చెయ్యి, ఊచ కుడి చెయ్యి అని ఉంది. కానీ యేసు ప్రభు మాట ఎట్లా పలికాడు? మామూలు చెయ్యిని చూసి పలికినట్టే పలికాడు. నీ చెయ్యిని చాచు అన్నాడు అంతే. హల్లెలూయా. ఈ చెయ్యి ఇప్పుడు కొత్త చెయ్యి కావాలా దేవా తండ్రి చూసుకో మరి అని అనలే. ఏమన్నాడు? ఆ చెయ్యిని ఎట్లా చూశాడు? మామూలు చేయిలాగానే చూశాడు. అందుకేమన్నాడు? చెయ్యి చాపమన్నాడు. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే ఈడు ఊచ చేయితో ఉన్నాడు కదా, వాడేమి ఏ వానికి ఏమనిపించింది అంటే ఏందో చాచమన్నాడు కదా అని ఈడు ఇట్లా అనగానే చెయ్యే బయటకు వచ్చింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నువ్వు ఆజ్ఞాపించడం ప్రారంభిస్తే కార్యాలు వేరేగా ఉంటాయి. దేవునామానికి మహిమ కలుగుదు కాక. అవుతుందా అవ్వదా అవి వద్దు మనకు అనవసరం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.